నేనే మళ్ళీ ఇక్కడ లైవ్లో కనబడుతున్నా అని ఇవాళ ఇంకా నన్ను ఏం చేసేది లేదు ఇక లారీలు నాయని చెప్పారు దొంగ అన్నారు లంగా అన్నారు అన్నీ అన్నారు ఏమి లేవు కనుక ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ల వరకు ఏదో రకంగా ఇవన్నీ ముద్రలేసినా కనుక నేను మొత్తానికి చంపేస్తే బాగుంటుందని ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కనుక ఇప్పటికైనా ఆలోచించండి ప్రజల్ని కోరుతున్నాయి ఇట్లనే మీరు చూడగానే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నన్ను చంపిస్తుంది ఖచ్చితంగా లేదు ప్రాజెక్టులు చెప్పేది లేదు ఏం చెప్పేది లేదు ఏది దొంగలు ఒక్కటి కూడా బయటికి రాలేదు ఏం లేదని తేలిపోయింది ఏం తేలింది ప్రజలకు సేవ కూడా ఉన్నాడు అనేది తేలిపోయింది కనుక నెక్స్ట్ ఏం చేయాలిగా ఇవాళ నాలుగు మూడు సార్లు ఓడిపోయినాక కూడా ఈ నియోజకవర్గంలో ఒక చిన్న భూ కుంభకోణము ఏ కుంభకోణమో బయటికి లేదు కనుక ఈసారి చంపిపిస్తే మాకు అడ్డుండదని వంద శాతం మొన్ననే ఆ ట్రై చేసారు జిల్లా పరిషత్ చైర్మన్ అనేది కనుక ఎమ్మెల్యే ఎప్పుడైతే పోతారో అప్పుడు నా మీద దాడి ఖచ్చితంగా జరుగుతుంది చేసి అంత మును ఇచ్చే ప్రయత్నం చేస్తున్నది ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నా లారీలు ఏంటో బయటికి తీయాలి ప్రజలే అడగాలి నా పక్షాన నా ఇసుకారీలేవో బయట పెట్టాలి మొత్తం అధికారం ఆలోచించలే ఉంది దాకా అంటే మేము ఎమ్మెల్యే ఉన్నాం నేనేం చేయాలి నా ప్రభుత్వం లేదన్నారు ఇప్పుడు ప్రభుత్వం ఆయనే ముఖ్యమంత్రి ఆయన చెప్పుకుంటాడు ఇంకా ఆడాడ నేనే ముఖ్యమంత్రి ఇవాళ రేపు ముఖ్యమంత్రి అయితే అంటాడు ముఖ్యమంత్రి అసోంటోళ్ళు కూడా ఆయనదే మొత్తం నడుతుంది మాదా అని చెప్తాను కనుక ఇవాళ నా లారీలు బయట పెట్టాలి నా ఇసుక క్వారీలు బయట పెట్టాలి ఈ ఇసుక లారీలు దొంగతనాలను ఆపాలి వందల లారీలు రోజు దొంగతనాలు అవుతున్నాయి అతి త్వరలో మేము ఇసుక డబ్బుల కాడి కూడా పోతాం ఇసుక క్వారీల కాడి కూడా పోతాం ఇంకెన్ని రోజులు బయటికి బయటకి అని అడుగుతాం వంద శాతం ఇసుక లారీలు ఇలా ధ్వంసం చేస్తున్నది రోజు ప్రభుత్వానికి పోయిన డబ్బులు ఇప్పుడు ప్రభుత్వానికి పోతలేవు మొత్తం దోపిడీ జరుగుతున్నది కనుక ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నా మీద పది సంవత్సరాలు చేసినటువంటి ఆరోపణలను రుజువు చేయమని డిమాండ్ ప్రజలే పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా